నెల్లూరు జిల్లాలో తోటపల్లి గూడూరు మండలంలోని మండపం పంచాయతీలో సీసీ రోడ్డుకు, ఈదురుపాలెంలోని తీర ప్రాంత మత్స్యకార గ్రామాల అభివృద్ధి పథకానికి ఎమ్మెల్యే Somireddy Chandramohan Reddy శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ మత్స్యకార గ్రామంలో మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తున్నట్లు ఆయన తెలియజేశారు.
ఇది బహుళ, మళ్ళీ చెప్తున్నారు, బహుళ ప్రయోజన మత్స్యకార కేంద్రం మల్టీ ఫిషరీస్ సెంటర్ నిర్మాణం కోసం ఒక కోటి ముప్పై రెండు లక్షలు ఈ కాటేపల్లిలో నిర్మాణం ఇప్పుడు శంకుస్థాపన చేసాం, టెండర్ అయిపోయింది, పనులు మొదలవుతుంది. ఫస్ట్ ఏంటంటే వాతావరణ సూచనల వ్యాప్తికి సౌకర్యాలు. ఇక్కడ I mean ఈ ఫిషర్మెన్ ఉంటారు కాబట్టి వాళ్ళ సముద్రంలోకి అడిగి పోకుండా వెదర్ ఫోర్కాస్ట్ గురించి వాళ్ళని అలర్ట్ చేయటం, అట్లే నెట్వర్క్లతో పిఎఫ్జెడ్ సమాచారం, స్థానిక మత్స్యకారులకు ఫిషర్మెన్కి ట్రైనింగు, వాళ్ళకి స్కిల్ డెవలప్మెంటు, సామాజిక సమావేశాలు, మత్స్యకారుల సమావేశాలు, వినోదము, తుఫాన్ మరియు ఇతర ప్రకృతి వైపరీత్యాల సమయంలో రెస్క్యూ సెంటర్. వాళ్ళందరూ వచ్చి దాదాపు two thousand six hundred and fifty square feet building, అక్కడ drying platform, R O plant, high mast light and shore based lights, ఒక ఇరవై సీకోస్ట్లో లైట్లు, ఒక పెద్ద లైటు, అవన్నీ ఏర్పాటు చేస్తారు. ఒక కోటి ముప్పై రెండు లక్షలు. రెండోది ఏంటంటే లైవ్లీహుడ్ యాక్టివిటీస్, జీవనోపాధి కార్యకలాపాలు అందించటం అరవై ఏడు లక్షల డెబ్బై వేలు. దాంట్లో సముద్రంలో పంజరం ద్వారా ద్వారా చేపల పెంపకం, రెండు లైఫ్ సేవింగ్ జాకెట్స్, మూడు బీచ్ దగ్గర కోత నిరోధక మొక్కలు పెం పెంచటం, సోలార్ లైట్ల సరఫరా, రోటోమోల్డ్ ఐస్ బాక్సుల సరఫరా, అంటే ఆ చేపలు రొయ్యలు ఐస్ బాక్సులో పెట్టుకునేదానికి వాటి సరఫరా, భద్రతా వస్తు సామాగ్రి అంటే I mean first aid centres, మిగతా ఇవన్నీ వీటికి అరవై ఏడు లక్షల డెబ్బై వేలు, రెండు కలిసి రెండు కోట్లు. ఇది ఇండియాలో వంద సెంటర్లు, ఆంధ్రప్రదేశ్కి పదిహేను సెంటర్లు, నెల్లూరు జిల్లాకి రెండు, కావలి నియోజకవర్గం ఒకటి, ఇక్కడ సర్వేపల్లిలో తోటపల్లి గూడూరు మండలం మండపం పంచాయతీ కాటేపల్లిలో ఒకటి. రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. ఇది మత్స్యకారుల భవిష్యత్తుకి చాలా ఉపయోగపడుద్ది. ఇది ట్రైనింగ్ సెంటరు, అన్ని విధాల I mean safety shelter అన్నీ ఉపయోగపడతాయి. ఎప్పటికప్పుడు వాళ్ళు శిక్షణ ఇచ్చేదానికి అవకాశం, వెదర్ ఫోర్కాస్ట్ గురించి ముందే అలర్ట్ చేస్తారు వాళ్ళు. ఒక్కోసారి తుఫాన్లు వస్తే ఆ ఫిషర్మెన్ ప్రాణాలే పోతుంటాయి. అటువంటివన్నీ ముందుగా హెచ్చరికలు చేసే అవకాశం ఇవన్నీ చేస్తున్నారు. భారీ బిల్డింగ్ కడుతున్నారు, ప్లాట్ఫామ్స్ కడుతున్నారు, చేపలు ఎండబెట్టుకునే దాన్ని చేస్తున్నారు, స్టోర్ చేసేదానికి వైట్ బాక్సులు ఇస్తున్నారు, సోలార్ లైటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇది ఇది కా ఇది కాకుండా మరి దీన్నే ఒక టెంపుల్ టూరిజం సెంటర్, కాటేపల్లి శివాలయం అంటే పెద్ద ఫేమస్. ఆ తిరునాళ్ళప్పుడు ఏమేమి తిరునాళ్ళు? ఒకటి ఒకటి శివరాత్రి, రెండు కార్తీక మాసం, వేల మంది ఇక్కడికి వస్తారు. టెంపుల్ టూరిజం కింద ఒక ఇరవై రెండు కోట్ల రూపాయలతో ఒక కేంద్ర ప్రభుత్వాన్ని ప్రపోజల్ కోసం ఒక ప్రయత్నం చేస్తున్నా. స్టేట్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్కి పోద్ది. నేను ఢిల్లీకి వెళ్ళి మన ఎంపీలు మన మంత్రుల ద్వారా ఇది అప్రూవల్ చేసేదానికి ఒక ప్రయత్నం చేస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను.